Friends, welcome to my channel. Please follow చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Welcome to my channel. కొద్దిగా సపోర్ట్ చేయండి. మీరు కొద్దిగా ఫాలో చేస్తే మాకు కూడా ఉంటుంది. మనం ప్రజెంట్ అయితే మనం ఇక్కడికి వచ్చేసాం, అల్లంపూర్ చౌరస్తాకి వచ్చాం. జోగులాంబ టెంపుల్ అని ఉంటుంది. కర్నూలు దాటి ఇక్కడికి వచ్చి ఆదోని నుంచి ఎంటీ వచ్చేసాం 100 కిలోమీటర్లు. అక్కడ లోడింగ్ ఏం లేదు, అందుకే డౌన్కి వచ్చాం. ఇక్కడికి వెళ్ళి మనకు పత్తి బేల్, పొగాకు బేల్ లోడింగ్ ఉందంటే వచ్చా. పొగాకు ఎక్కడికైనా నుంచి మనకు గుంటూరుకు ఉందంటే సరే ఏదో లే పెట్టే అని చెప్పేసి వెళ్ళి వచ్చాం. నైట్ వచ్చేసాం. నైట్ వచ్చి ఇక్కడ పెట్టుకున్నాం. ప్రజెంట్ అయితే ఇప్పుడు అన్లోడింగ్ పాయింట్ లో ఉన్నాం. ఇది ఒక తోట. ప్లస్ ఇక్కడ పొగాకు బేలు ఎట్లా అయ్యింది అనేది మీకు చూపిస్తా. ప్లీజ్ కొద్దిగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదంతా పొగాకు బేలు. రైతులు ఇట్లా బండ్ల మీద తెచ్చేస్తారు, ట్రాక్టర్లతో బండ్ల మీద తెచ్చి ఇట్లా ఇక్కడ బేలు పెట్టేసి ఇక్కడ గోదాం స్టాక్ అది. ఇక్కడ నుంచి లోడింగ్ మన ముందర ఇంకో బండి లోడ్ అవుతుంది, తర్వాత మన బండి లోడ్ అవుతుంది. బేలు చూడండి ఎలా తెస్తారు. ఈ బేలు వట్టిది పొగాకు, ఇది వట్టిగా ఉంది. మామూలుగా ఇది క్వింటల్ ఉంటుండొచ్చు నాకు తెలిసి. వట్టి ఉంది పొగాకు, క్వింటల్ ఉంటుండొచ్చు. రైతులు అంతా కాంటా చేస్తారు, అక్కడ కాంటా చేసి ఇచ్చేస్తారు అన్నట్టు. లోడింగ్ బాగుంది కదా, బండి సగం లోడ్ అయింది. అంతా గోదాం అంతా రైతులు ఒక చెట్టు కింద వాళ్ళకు కాంటాలు చేసి పేమెంట్ ఇచ్చేస్తారు. క్వింటల్ వచ్చేసి మరి 25,000 పోతుందా ఎంత పోతుందో మనకు తెలియదు. పార్టీని కనుక్కుందాం లోడ్ అయినాక ఎట్లా అయింది అనేది. ఒక ట్రాక్టర్లోకి వెళ్ళి తెచ్చి ఇట్టేస్తారు. మన బండి వచ్చేసి అక్కడ ఉంది, అక్కడ పెట్టేసాం సైడ్కు. ఇంకో బండి లోడ్ అవుతుంది, దాని తర్వాత మన బండి లోడ్ అది సగం అయిపోయింది, తర్వాత మనకు చేస్తారు.
కలిసి దాంట్లో వేసుకోవాలి.
ఇప్పుడే లోడింగ్ స్టార్ట్ అయిపోయింది. తాడగుస్తున్నారు ఇంగ్లీష్. ఇక్కడ మార్కెట్ నడుస్తుంది. 2 ఎట్లా అయింది, లైట్ అయితే అక్కడ లోడ్ అయ్యారు కదా, చిన్నగా చేస్తారు లోడ్, స్లో అది. అయితే సగం లోడ్ అయిపోయింది ప్రజెంట్లో, ఇంకా సగం కావాలని నైట్ అవుతట్టుంది. స్లోగా ఉంది లోడింగ్, లోడింగ్ కూడా సరిగా రావట్లేదు, బస్తాలు రావట్లేదు, ఇబ్బంది అవుతుంది బాగా. చాలా రిస్క్తో కూడిన లోడ్ ఇది. తలకాయ నొప్పి. నలుగురు ఐదు బయటలు ఎక్కుతారు ఇవి. వేడి కానీ లోడింగ్ స్లో అవుతుంది. మనకి ఇప్పుడే లోడ్ అయిపోయింది, అంటే లాస్ట్ నెట్లు పడుతుంది, ఇంకా కొద్దిగా అంత ఉంది. కొద్దిగా ఏదైనా కట్టినాక పటా కట్టుకోవాలి. ప్రజెంట్లో అయితే కొద్దిగా అంత ఉంది, లాస్ట్ నెట్ పడుతుంది. తర్వాత పటా కట్టుకొని పేపర్లు తీసుకొని బయలుదేరాల్సి వస్తుంది. మనకైతే బండి లోడ్ అయిపోయింది. మన పొగాకు బేలు మనకి అలంపూర్ నుంచి గుంటూరు అన్లోడింగ్ పాయింట్ అంట ఇది కంపెనీ అంటారు. మరి అక్కడ పోతే కానీ తెలియదు. మనం ఉదయం పెట్టినా ఇప్పటి వరకు లోడ్ అయిపోయి నైట్ 10 అవుతుంది. ఇప్పుడు వచ్చిన బిల్లులు మనకి ఇప్పుడు వచ్చినాయి. బయలుదేరామని అడ్వాన్స్ గిడ్వాన్స్ ఏం లేదు, మొత్తం అకౌంట్ లో కొడతారంట. ప్రజెంట్ అయితే మనం జర్నీ స్టార్ట్ అవుతున్నాం.
ఇట్లా నందికొట్కూరు కర్నూలు మీదకి ఇట్లా పోవాలి కానీ శ్రీశైలం అని చెప్పి ఆ రోజు బంద్ చేసిరట. మనం ఇట్లా మిర్యాలగూడ మీదకి వెళ్ళిపోదాం. జడ్చర్ల, మిర్యాలగూడెం, పిడుగురాళ్ళ, గుంటూరు వెళ్ళిపోదాం. ప్రస్తుతానికైతే మనం ఇక్కడనే ఉన్నాం. ఇప్పుడు వచ్చిన బిల్లులు పట్టగిట కట్టేసుకుని ఆల్మోస్ట్ బంగ్లో పోయి డీజిల్ కొట్టించుకొని వెళ్ళిపోదాం. ఓకే, మేము పోతుంటే మీకు ఏడంగా ఎక్కడ అయిందని జర్నీ చూపిస్తా. ఓకే, కొంచెం ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రజెంట్ జడ్చర్లలో ఉన్నాం. ఈ నుంచి మనం రైట్ క్రాస్ అయిపోదాం కోదాడ రోడ్, మిర్యాలగూడ రోడ్. ప్రస్తుతానికి మనం జడ్చర్లలో ఉన్నాం. ఒకటి అయిపోయింది మనకు ఇప్పటికే ఇడికే. మళ్ళీ ఈ నుంచి మనం కోదాడ రోడ్ పట్టుకొని పోవాలి. కలకుర్తి, దేవరకొండ, మల్లెపల్లి ఆ రూట్లో వెళ్ళిపోవాలి. నల్గొండ మనకు 150 అయింది. కోదాడ 200. స్టేట్ ఒకటే రోడ్డుగా. మల్లెపల్లి పోయినాక ఒకటే రోడ్ ఉంటుంది. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మనం ఇప్పుడైతే మిర్యాలగూడెం చేరుకున్నాం. నైట్ జర్నీ తెల్లవారు రన్నింగ్ లో మిర్యాలగూడ వచ్చే తెల్లారింది. ఇప్పుడు ఈ నుంచి మనం ఇంకా గుంటూరుకి వెళ్ళాలి. దాదాపు ఒక 130 కిలోమీటర్ల జర్నీ ఉంటుంది ఈ నుంచి అన్లోడింగ్ పాయింట్. మనం అయితే మిర్యాలగూడ స్టార్టింగ్ లో ఉన్నాం. ప్రజెంట్ అయితే మిర్యాలగూడకి వెళ్ళి బయలుదేరాం. మనం మరి పోయే వరకు 10, 11 అవుతుండొచ్చు. అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి మన గుంటూరు. కొద్దిగా మా ఛానల్ ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. కొద్దిగా ప్లీజ్ ఫాలో కాండి. దయచేసి కొద్దిగా సపోర్ట్ చేస్తే మాకు కూడా కొద్దిగా బూస్ట్ ఇచ్చిన ఉంటుంది. చలో రైట్, మనం గుంటూరుకి వెళ్ళాలి. జస్ట్ నుంచి ఒక 130 కిలోమీటర్ల జర్నీ ఉంటుంది. మనం మధ్యాహ్నం కల్లా రీచ్ అవుతుండొచ్చు. చూద్దాం. ప్రజెంట్ అయితే తెలంగాణ బార్డర్ లో ఉన్నాం. ఈ తెలంగాణ బార్డర్ ఆర్టీఓ చెక్ పోస్ట్. ఇక్కడ ఆగేసి ఎంట్రీ మామూలు ఇచ్చి వెళ్ళిపోవాలి సార్కు. ఎందుకంటే సార్కు డబ్బులు తక్కువ ఉంటాయి. Check post, Telangana check post. మనకి ఇప్పుడు వచ్చే బ్రిడ్జ్ వచ్చేసి కృష్ణా నది. మనకి ఇది ఆంధ్ర తెలంగాణ బార్డర్. ఇది ఈ నుంచి ఆంధ్ర స్టార్ట్ అయిపోతాం, మన తెలంగాణ అయిపోతుంది. మనకి ఏర్ వచ్చేసి సాగర్, నాగార్జున సాగర్ డ్యామ్ గేట్లు అయితే ఇట్లా ఈ విధంగా వెళ్ళిపోయి ఆంధ్రలో కలిసే వాటర్ బ్యారేజ్ ఇది. ఈ అవతల ఆంధ్ర, ఇవతల తెలంగాణ. మనకి ఇదే బార్డర్. కృష్ణానది బ్యారేజ్ అంటారు ఇది. సాగర్ వాటర్ మనకు వాటర్ వచ్చి ఈ విధంగా వెళ్ళిపోతుంది. ఇదంతా కలిస్తే ఇప్పుడు ఈ అవతల నుంచి మనకు ఆంధ్ర స్టార్ట్ అయిపోద్ది. ఇప్పుడు రాళ్ళ ఏరియాకి వెళ్ళిపోతాం. మన బార్డర్ ఇంతటితో అయిపోయింది. ఈ నుంచి ఆంధ్రలో జర్నీ చేయాలంటున్నాం. మన ప్రజెంట్ అయితే పిడుగురాళ్ళకి వచ్చేసాం. పిడుగురాళ్ళలో ఉన్నాం. బైపాస్ లో, బైపాస్ నుంచి టర్న్ అయిపోయాం. మనకి పిడుగురాళ్ళ ఊరు దాటినాక లెఫ్ట్ కి వెళ్ళిపోవాల్సి వస్తుంది. స్ట్రైట్ గా పోతేనేమో అద్దంకి చెన్నై హైవే ఇది. మనం ఈ నుంచి గుంటూరు పోవాలి. 60 కిలోమీటర్లు చూపిస్తుంది మనకు. ఈ నుంచి లెఫ్ట్ క్రాస్ అయిపోవాలి మనం ముందలు పోయినాక. స్ట్రైట్ గా పోతేనేమో అద్దంకి, తెలుగు అద్దంకి చెన్నై ఇది హైవే. మామూలుగా మనం లెఫ్ట్ కి వెళ్ళిపోతే గుంటూరు 60 కిలోమీటర్లు మనకి ఏం చెప్పి దాని నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఇంకా మనం 60 కిలోమీటర్లు పోవాలి అన్లోడింగ్ పాయింట్. ముందర చివరి వస్తుంది సర్కిల్. ఈ నుంచి లెఫ్ట్ టర్న్ అయిపోతాం. గుంటూరు చెన్నై, అద్దంకి చెన్నై రైట్ కు మనం లెఫ్ట్ కి వెళ్ళిపోవాలి. ఈ నుంచి లెఫ్ట్ టర్న్ అయిపోతాం. స్ట్రైట్ పోతే చెన్నై, లెఫ్ట్ పోతే గుంటూరు.
రైట్, మనకి ఇంచు ఒక 60 కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ జర్నీ. సత్తెనపల్లి గుంటూరు రోడ్ లో ఉన్నాం. ఈ రోడ్ అయితే వరెస్ట్ రోడ్ బాబా. ఇది ఎప్పటి నుంచో ఇట్లే ఉంది. దీన్ని చేసిన మానవుడు లేడు, పట్టించుకున్న మానవుడు లేడు. ఈ 40 కిలోమీటర్లు పోయేది ఒక ఎత్తు అయిపోయింది. వందల కిలోమీటర్లు ఒక ఎత్తు, ఈ 40 కిలోమీటర్లు పోయేది ఒక ఎత్తు. ఇది ఎట్లా వరెస్ట్ ఉందంటే అసలు ఫిక్స్ రోడ్డు, గుంతలు, చెత్త రోడ్ అంటే చెత్త రోడ్. ఇది ఎప్పటి నుంచి ఉందంటే దాదాపు 10-15 ఏళ్ళ నుంచి ఇదే ఉంది. దీన్ని పట్టించుకున్న మానవుడు లేడు, చేసినోడు లేడు, ఏది లేదు. మరి రోడ్డు గుద్దండి. ప్రజెంట్ అయితే మనం గుంటూరుకు వచ్చేసాం. అన్లోడింగ్ పాయింట్ పొగాకు కంపెనీది. అంటే ఇలా మరి మొత్తం సిగరెట్లు ఏం తయారు తెలియదు, లోపల పోలే. కంపెనీలో ఉన్నాం, బండ్లు సీరియల్లో ఉన్నాయి. మా బండి వచ్చి ఏడో బండి. ఈ రోజు ఏం కాదంటారు, రేపు అయితే అంటారు. చూడాలి మరి ఎప్పుడైతుంది ఏందనేది మనకు కూడా ఇంకా క్లారిటీ లేదు. ఇప్పుడే బిల్లులు ఇచ్చి వచ్చినాం, రేపు అయితే అంటారు. ఎన్ని లారీలే మా లాస్ట్ బండి. ఇంకా సీరియల్తో పాటు అంట ఏడో బండి ఉంది మనది. బిల్లులు అయితే ఇచ్చి వచ్చినాం. ఇదంతా కంపెనీ ఫ్యాక్టరీ పొగాకు. ఈ ఆకు మొత్తం మరి సిగరెట్లు తయారు చేస్తారా ఏందనేది చూడాలి. కొద్దిగా లోపల పోయినాక చూపిస్తాను మీకు. అయితే బండి అన్లోడ్ అయిపోతుంది. నిన్న కాలేదు, ఈ రోజు అవుతుంది. నిన్న కాలేదు, నిన్న బండ్లు చాలా ఉండే. ఈ రోజు అయితే మొదలు పెట్టారు. ఇప్పుడే అన్లోడింగ్ స్టార్ట్ అయింది మనకు. నిన్నైతే అన్లోడ్ కాలేదు, ఈ రోజు మొదలు పెట్టారు. నిన్న బండ్లు చాలా ఉండే ఉన్నా. ఇగో ఇప్పుడే అన్లోడింగ్ స్టార్ట్ అయింది. ఒక 10 నిమిషాలు అయ్యాయి. నిన్న మొత్తం కాలేదు మనం. నిన్న మొత్తం ఇక్కడనే కంపెనీలో ఉండవలసి వచ్చింది. మా ముందర ఇంకా ఐదారు బండ్లు ఉండే, అవి ఇప్పుడే అయిపోయినాయి. మనం మొదలు పెట్టారు, స్టార్ట్ అయింది, అన్లోడ్ అవుతుంది. కంపెనీ ఇంకా ఒక 1 అవర్ పడుతుంది. ఈ రోజు కూడా అయిపోయింది సాయంత్రం. మరి లోడింగ్ ఏముంటది ఏందనేది ఇంకా తెలియదు మనకు. ట్రాన్స్పోర్టర్ ఫోన్ చేయలేదు. ప్రజెంట్ అయితే ఇప్పుడు అన్లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది అక్కడ. ఎంత పొగాకు కంపెనీ వెనకంగా అంత కంపెనీ ఫ్యాక్టరీ ఇది. ఈ పొగాకు ఏం చేస్తారంటే మొత్తం చూర చూర చేస్తారు. చిన్న చిన్న చూర చూర చేసి అంట మళ్ళీ కంటైనర్ మన మామూలుగా కాటన్ బాక్స్ లో ప్యాక్ చేసి ఇది షిప్ లో బయట దేశాలకు పంపిస్తారంట. కానీ ఇది ఓన్లీ చూర చేసే వరకు అంట. ఇక్కడ ప్యాకింగ్ గీకింగ్ ఏం తయారు కాదంట. చూర వచ్చేసి సిగరెట్లకు కానీ, కైనీలకు కానీ, తంబాకు కానీ, మామూలుగా ఈ చుట్టలకు కానీ, మత్తు పదార్థాలకు అన్నిటికీ ఈ చూర ఉపయోగిస్తారు. అంటే ఒక్కొక్క రకం ఒక్కొక్క చూర, ఒకదానికి ఒక సన్నగా ఉంటుంది, దానికి మెత్తగా ఉంటుంది. ఆ చూర మొత్తం మామూలుగా కాటన్ లో బాక్సులు ప్యాక్ చేసి మొత్తం వైజాగ్ అని షిప్ల ద్వారా బయటికి, బయట దేశం షిప్ల ద్వారా ప్యాకింగ్ చేసి బయటికి పంపిస్తారంట. ఇక్కడ మనకు ఈ ఫ్యాక్టరీ ఓన్లీ చూర చేసే వరకు కానీ ఇక్కడ ప్యాకింగ్ గీకింగ్ ఏ తయారు కాదంట. ఓన్లీ చూర వరకు అండి ఈ కంపెనీ మొత్తం. ఇక్కడ చాలా ఉన్నాయి, ఇక్కడ నాలుగైదు కంపెనీలు ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనం ఒక గుంటూరు కంపెనీలో ఉన్నాయి, పొగాకు కంపెనీ ఇదంతా. మన సైడ్ మొత్తం తొలిపేస్తారు కిందికి, సైడ్ ఏమిటి కింద పడేసి లోపలికి ఎత్తుకెళ్తారు మొత్తం. ఇట్లా కింద పడేసి మొత్తం లోనికి తీసుకెళ్తారు. మనకైతే ఇక్కడ అన్లోడ్ అయితే అయిపోయింది. గుంటూరులో పొగాకు కంపెనీలో అన్లోడ్ అయితే అయిపోయింది ప్రజెంట్ అయితే. ప్లీజ్ మా ఛానల్ కొద్దిగా లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా మాకు కూడా కొద్దిగా బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడైతే అన్లోడ్ అయిపోయింది మనకు. ఇక్కడ నుంచి ఎక్కడ అనేది నెక్స్ట్ ట్రాన్స్పోర్ట్ పోతే మనం గుంటూరులో అయితే ఉండిపోయినాం. నెక్స్ట్ వీడియోలో ఇప్పటితో ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి ఏందనేది ఇంకా మీకు మంచిగా చూపించే ప్రయత్నం చేస్తా. ప్రస్తుతానికి అయితే మనం గుంటూరులో ఉండిపోయాం. ఈ నుంచి లోడింగ్ ఎక్కడికి వస్తుంది ఏందనేది తర్వాత చూద్దాం. ఫస్ట్ అయితే ఈ వీడియో అయితే ఇప్పటికైతే కంప్లీట్. ప్లీజ్ కొద్దిగా లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి.